నమస్తే రైతన్న, ఈరోజు మేము పొట్టు వామేనికి వచ్చినాము. మూడు టైర్ బండ్లు పొట్టు, మూడు టైర్ బండ్లు కొరగడ్డి, తర్వాత బయట నాలుగు అదొక మూడు బండ్లు వరిగడ్డి ఉంది. ఇంకో బండి వచ్చేసి ఈడ ఐదు బండ్లు వరిగడ్డి ఉంటే ఓ బండి తినేసిన ఎద్దులు. ఇప్పుడు ఇక్కడ వేయాలనుకున్నాము, వస్తున్నారు వామేనికే ప్రకాష్ అండ్ పెద్దయ్య. వామి పూర్తి అయిపోయిన తర్వాత కూడా మీకు పెట్టేస్తాను. మన ఎద్దులు ఇవి, వాటర్ ఇక్కడే ఉంటాయి. ఇగో ఇక్కడ ఆవును కట్టేస్తాను. ఇది పాత పుట్టామి, మేపు బాగానే మిగిలింది ఈ సంవత్సరం అయితే. నెక్స్ట్ అదే ఇక్కడ వేయాలనుకున్నాం వామిని, ఇటుంటే అక్కడికి. పుట్టామి అయితే ఈసారి తక్కువ ఉంటుంది, ఎంతవరకు అవుతుందో చూసుకొని పోవాలి. ఈ వామి పూర్తయినాక మళ్ళీ మీకు పెట్టేస్తా. వామి మధ్యలో కూడా పెడుతుంటాను ఒక్కోసారి. అక్కడ వామే శనికి వస్తున్నారు వాళ్ళిద్దరు.
మా ఊరు కాదు నీది. అదే అందరూ వేరే గ్రామాలకు పోయి పనులు చేసుకుంటుంటే ఇక్కడ ఉండి మీరు ఏం చేస్తున్నారు బాబాయ్? కానీ
మరి పని ఉంది కదరా, ఇది ఎవరు చేస్తారు? ఈ జన్మకి నన్ను రైతుగా పుట్టించినాడేం దేవుడు, అందుకోసం రైతు పని చేస్తున్నా.
అది ఆ, బాగుంది బాగుందిలే.
బాగాలేదా ఈ పని? నాకు ఒక ఆనందం ఉందప్ప ఈ రైతు పనిలో.
ఒక సంవత్సరం పండుతాయి, ఒక సంవత్సరం ఎండుతాయి కదా, మీరు ఎట్లా తట్టుకోగలుగుతారు?
ఎట్లన్నా కానీ స్వతంత్రమైన పని ఇది. ఒకని కిందికి పోకుండా, దేశాంతరం లేకుండా, ఒకని కిందికి పోకుండా స్వతంత్రమైన పని పది.
అవునవును. ఇలా మీరు చూస్తే ఎస్ఐ మాదిరి ఉన్నారు, ఈ పని చేయడం ఏంది అని మాకు.
ఎస్ఐనే కదా రైతు, ఎస్ఐని ఎస్ఐ అయినా కిసాన్.
జై జవాన్ జై కిసాన్ అని.
అతని ఎస్ఐ వచ్చేసి ఒక గ్రా ఒక మండలాన్ని శాసిస్తే మనం పది మందికి అన్నం పెడుతున్నాం కదప్పా.
అవును. ఆ, పెడుతున్నారులే.
మనం చేసే పని ఏమి ఒకని కిందికి పోయేది లేదు.
మీకు ఏమన్నా ప్రభుత్వం నుంచి ఏమన్నా వ- అందుతున్నాయా ఎట్లా?
ఏ ప్రభుత్వం వచ్చినా ఏమి లేదు రైతుకి, రైతుకైతే ఏమి లేదు ప్రభుత్వం. మన కష్టం మనకు తప్పదు.
అందరి అభిప్రాయం ఏమంటే రైతులకు కూడా శాలరీస్ ఇవ్వాలని డిస్కషన్ చేస్తున్నారు.
అవు అంటే ఇస్తారా? ఎవరు ఇస్తారు అన్ననా?
దానిపైన మీ అభిప్రాయం ఏమన్నా ఉంటే తెలియజేయండి.
మా అభిప్రాయం అదే, ఎవరు ఇస్తారు చెప్పు? శాలరీస్ ఇస్తే బాగానే ఉంటుంది, రైతు ఇంకా ఉత్సాహపడతాడు.
అందరికీ మీరు అన్నం పెడుతున్నారు కదా అని ఉద్దేశంతో.
ఇప్పుడు రైతు చాలా ఉత్సాహపడతాడు. ఏమంటారు, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు వస్తారు, రైతే ఎన్న ముక్క అంటారు.
అవును అంటారు.
ఎన్న ముక్కని ఆడ ఎన్న ముక్క ఏం చేస్తున్నారు? ఎన్న ముక్కి రేదంటున్నారు అంతే.
అవును.
వాళ్ళు ఓట్ల కొరకు వెన్ను ముక్క అంటారు.
అవును.
ఓట్లు అయిపోయినాక ఏది పట్టించుకోరు. రైతు భరోసా అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు.
పట్టించుకో. అవును.
కొంతమంది ఏమంటారు ఉద్యోగస్తులు, రైతుల్ని సోమరిపోతులు చేస్తున్నారు, రైతు భరోసాలు ఇచ్చి స్కీములు ఇచ్చి అంటారు.
అవునవును.
ఎట్లా ఇట్లా స్కీములు ఇచ్చి ఎట్లా అంటారు కదా, ఎట్లా రైతు సోమరిపోతున్నాడు?
పంటలు పండియకున్నా డబ్బులు ఇస్తున్నారు అంటారులే.
ఈ పంట పండగ తనకలాడుతుంటే ఒక్క ఎకరానికి వచ్చేసి ఎనభై ఐదు వేలు అవుతుంది పెట్టుబడి.
పండిస్ అంతే.
ఏంటికి? వరి పండియడానికి. మరి అవి ఎన్ని పండుతున్నాయి? మద్దతు ధర ఎంత ఇచ్చినాడు? ఈరోజు తినే గింజలు నాలుగు వేలు, మూడు వేల ఐదు వందలు.
అంతే.
అన్నం తినాలి తనని.
అవునా, సరే.
ఓ డబ్బులుంటే తింటాడా? కోట్లుంటే తింటాడా? అన్నం తినాలి కదా. సోనమసూరు అంటారు మళ్ళా.
ఎవడైనా అన్నం తినాల్సిందే.
మరి దాన్ని వచ్చేసి మూడు వేల ఐదు వందలు అంటే ఏం గిట్టుబాటు ధర ఇచ్చినట్టు?
అదే అదే.
ఇంకా రైతు ఎట్లా బాగుపడాలో చెప్పండి. ఎకరాకి ఎనభై వేలు పెట్టుబడి వస్తే దాంట్లో పండేది ముప్పై ఐదు పట్లు, యాభై బస్తాలు వస్తాయి అనుకో. యాభై బస్తాలకి నాలుగు వేలు లెక్క లెక్కేస్తే ఎంత వస్తుంది?
ఎంత సులభం.
నాలుగైదులు ఇరవై.
అంతే. Okay, thank you.
ఎవరి పేరు?
నీ పేరు?
నా పేరు ప్రకాశ్.
ప్రకాష్. కొమ్ము ప్రకాషా? వాములు బాగా వేస్తావు నువ్వు.
బాగా చేస్తాను,
వాము లాస్ట్కి చూస్తాను ఎట్లా వేసేది.
బాగా.
సరే హాయ్ చెప్పి స్టార్ట్ చేయి ఇంక మరి. నమస్తే రైతన్నాను.
నమస్తే రైతన్నా. చేస్తా.
ఇక మొదలు పెడుతున్నాడు మా అన్న ఇప్పుడు. వాడు మా కొడుకు కూడా వచ్చేవాడు ఈరోజు హెల్ప్ చేయడానికే. వాము నేర్చుకోవాలంటే ఎట్లా ఇంతేనంటవా? వచ్చేసినట్టునేంటవా? చూడబ్బా మనకి రాదు వామెనికే. ఇంతేంటవా వేసేది వామి? నేరు పేరు నీ సరికి నువ్వు లేకుండా చేసుకుంటాను. ఆడొస్తుంది ప్రకాశనా? వామినికి వస్తే నిన్ను ఎందుకు పిలుస్తున్నారు?
మనుషులు కావద్దా?
మనుషులు వాళ్ళంటావా? దారా
మనుషులు కావాలని.
దొంగనా కొడుకు ఊరి ఎడేకుని ఎక్కడ పోయినావు రే? ఏంది ప్రకాశ్ అన్న చల్లుతున్నావు?
ఉప్పు ఉప్పు చల్లుతున్నాం ఆమెనా.
ఎందుకు?
ఎందుకు పసరం మీద గడ్డిలా ఉప్పు పడితే బాగా నీట్గా కొంచెం సారం తీసుకుంటుంది గడ్డి, పసరం బాగా తింటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, పసరం కూడా బాగుంటుందని మేము ఉప్పు చల్లుతున్నాం.
పురుగు పడ పురుగు నిష్పురుగు అట్లా పడదా?
ఏంది ఉండదు, ఇంకా పురుగు ఉండదు, గడ్డి ఉండదు, ఏంది ఉండదు.
ఇప్పుడు ఎన్ని ఏళ్ళ అలవాటి?
ఇప్పుడు తలబట్టి సుమారు ఐదేళ్ళు ఆరేళ్ళు అవుతుంది మేము తలబట్టి.
ఐదారేళ్ళేనా? ఓకే ఓకే.
ఐదు ఆరు నుండి తలుతూనే ఉన్నాము. పసరం బాగా తింటుంది, పసరం పుష్కలంగా ఉంటుంది బాగా.
కొంతమంది ఏమంటారంటే ఉప్పు తింటే ఎంకలు పొక్కిపోతాయి కదా అంటారు. అందువల్ల కాదు, అంత ఎక్కువ పోయాం కదా లైట్గా.
ఏ అంతేం లేదు, అంత ఎక్కువ ఉపయోగం లేం కదా. ఒక లైట్ మనం వేస్తుంటాం అనమాట. పసరానికి గడ్డి రుచి బాగుండేటట్టు లైట్గా వేస్తుంటాం అనమాట.
సరే సరే.
అట్లా చల్లబడి ఐదు ఆరేళ్ళు పైన అవుతుంది.
మరి రైతన్నలకు బాగుంటుందా?
పసరం బాగుంటుంది, పసరం బాగా తింటుంది అనమాట. మేము కూడా నీళ్ళు బాగానే వస్తుంది, పసరం బాగానే ఆరోగ్యంగా ఉంటుంది.
ఓకే ఓకే ఓకే. పట్టు మరి ఉప్పు చల్లుదాముగా ప్రకాశనా, ఉప్పు చల్లుదాం.
ఇది మర్చేస్తుంది.
ఎయ్ ఏంటి పది రూపాయలు మొత్తం అంతటా అయితే అట్లా చల్లు, తెరుపు లేకుండా చల్లేసాయి ఉప్పుని మొత్తం. ఏం పేరన్నా?
నా పేరా ప్రకాష్ నా పేరు.
ఏ ఊరికైనా పోతావా నీకే?
ఎవరికైనా పోతున్నాను మా వేషకి నేను ఎవరికైనా పోతున్నాను.
ఎన్ని సంవత్సరాలే వామేమిటి?
ఇప్పుడు పది సంవత్సరాలు పైన అవుతుంది.
ఈ వామిలో ఏమేమి వేసినావు? పొట్టు
కొట్టు, కొరగడ్డి, వరిగడ్డి అంత వేసుకుని వచ్చిన మళ్ళీ తర్వాత ఉప్పు కూడా రాలిపోయాను. మళ్ళీ
ఎందుకు ఉప్పు?
ఉప్పు వేస్తే పసరం బాగా ఉప్పు సారం బట్టి బాగా పసరం మేము బాగా తింటుంది అనమాట.
ఆహా,
పసరం బాగా మేపు తింటుంది. మేము కూడా ఆగంగా కూడా తింటుంది పసరం.
ఇక్కడ మళ్ళీ కింద కింద కూడా పొట్టు మిగిలింది. ఓకే,
అందుకొరకు మేము పదిహేను పది పన్నెండు నెలల నుండి మేము ఉప్పు చల్లుకుంటాం అన్నమాట. మామూలు మేము కూడా ఉప్పు చల్లుతాం.
ఉప్పు చల్లుతారా? ఎవరు నీకు నేర్పించింది ఉప్పు చల్లేది?
మా గ్రామ పెద్దలే నేర్పించినారు నాకు. అందులో మన నాగరాజు నాగరాజు కూడా ఉప్పు చల్లితే పడదని నేర్పించినాడు, ఆయన కూడా నేర్పించినాడు. ఇంకా ఆ ప్రకారమే మేము చల్లుకుంటూ వస్తున్నాం.
ఓకే, ఉండుగా ఇంకా వరిగడి వామేస్తావు ఇంకా.
అది మరి కూడా ఆగుతాం.
ఇదిగో ఇంకా మూడు పనులు వరిగడ్డి ఉంది, వరిగడ్డి పెట్టాలి అక్కడ ముందుకి.
ప్రకాశం పాది.
బాగా వచ్చింది కదా, నీట్గా వేస్తావులే అబ్బా వామి నువ్వు, అందుకే కోరి కోరి నీకోసమే ఉండేది నేను కదా.
అదేమిటి
కూరగడ్డి నిశ్చనే వచ్చిందా?
నీటికి వచ్చిందిలే.
మధ్యాహ్నం గుర్రం లెక్క వచ్చిందా వామి?
మధ్యాహ్నం కూడా గుర్రాలకు వచ్చింది, ఏం భయం లేదు, టైం లేదు.
ఏదో చూడబ్బా, కొంతమంది బాగాలేదంటారు.
ఏ బాగుందిలే. మధ్యాహ్నం కూడా గుర్రాలకు వచ్చింది, బాగా నీటి వచ్చింది, ఏం ట్రబుల్ లేదు, ఎక్కడ ట్రబుల్ లేదు.
నీళ్ళు వారవు కదా, నీళ్ళు గిల్లు దిగదు కదా.
నీళ్ళు గిల్లు మరి నీళ్ళు వెళ్ళి కాదు.
ఇది ఒక్కటే వరిగడ్డ ఒకటి వేసి దాంట్లో ఉప్పేసి ఉప్పు ప్యాకెట్లు అవుతాయా?
ఇది ఒకటి పొరగడ్డ ఒకటి వేస్తే ఇంకా అయిపోయా. ఉప్పు ప్యాకెట్ అయితేలే, ఉప్పు ప్యాకెట్ కూడా అయితేలే,
ఉన్నాయి ఒక ఐదు ఆరు ఉన్నాయి.
ఉప్పు ప్యాకెట్ కూడా తలిగితాయి. వరిగడ్డి కూడా ఏం భయం ట్రబుల్ లేదులే.
ఫోన్ చేసి వచ్చి ఇంకా వరిగడి వరిగడి బామేసేసావునా?
బంద్ చేసుకుని వచ్చి మళ్ళీ మొదలు పెడదాం. వరిగడ్డి బాగా వేసాం
అయినా ఎద్దలకి
అయితే మేము దండిగవుతాయిలే, మేము దండిగవుతాయి.
ఎద్దలకి ఎద్దులకి అవుతుందా? ఎద్దులకి ఆ ఆవుకి
ఏ ఎద్దరు దండిగవుతాయిలే, ఎద్దరికి ఆవుకు దండిగవుతాయి. మేము ట్రబుల్.
మూట కొడతాయి సార్ రేపు ఆదివారం పడక
కొట్టు కొట్టు
కొట్టాలి కదా, ఇట్లా కొడితేనే ఇంకా రెండు సమానంగా అవుతాయి. ఇంకా కొంచెం కండొచ్చా ఇతనికి అన్నదమ్ములు ఉన్నట్టు ఇంకా.
రెండు సమానం అవుతాయి.
ఓకే.